Welcome to my channel Hello Madanapalle. ముందుగా డేట్ చూసుకుంటే 20 తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి స్టాక్ ఎలా వచ్చింది, ఎందుకంటే పెరిగిందా తగ్గిందా లేక నిన్నలాగే ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నా వీడియో అయితే ఎవరైతే చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఇక ముందటగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి మండి, జేబీటీ, మదీనా, జీపీఆర్, ఎస్ఎంబి ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే ఒక మండీకి అయితే నిన్న మాది సరుకులు వచ్చాయి. కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే కొన్ని మండీలు తగ్గిపోయింది. ఒక మండీకి అయితే నిన్న సాయం ఎలా వచ్చిందో అయితే దిగుమతి రావడం జరిగింది. ఇక కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజీని ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే 2-3 మార్కెట్లకి దిగుమతి అయితే సేమ్ అలాగే వచ్చింది. దిగుమతి అయితే కొన్ని మండీలకి అయితే దిగుమడం జరిగింది. ఇక్కడైతే మదనపల్లిలో 20, 25, 30 మండీల వరకు మదనపల్లిలో టమాటా మార్కెట్లు ఉన్నాయి. కొన్ని మండీలు కాయలు వస్తున్నాయి, కొన్ని మండీలు రాలేదు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే దిగుమతి తగ్గడం జరిగింది. మామూలుగా అయితే శనివారం మదనపల్లి మార్కెట్కి దిగుమతి తక్కువ వస్తుంది. సేమ్ అలాగే ఈరోజు కూడా మదనపల్లి మార్కెట్లో దిగుమతి తక్కువగా వచ్చింది. ఇంకా నిన్న చూసుకుంటే ధరలు 600 అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. 450 నుంచి 600 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఇక ఈరోజు చూద్దాం. ఇంకా యాక్షన్కి వచ్చి 20 నిమిషాల టైం ఉంది. ఇంకా ఒక 4-5 మండీలు యాక్షన్ స్టార్ట్ అయినాక, యాక్షన్ అయిపోయినాక నేను అప్లోడ్ చేస్తాను ఫస్ట్ వీడియో. అది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.